శ్రీ మహాలక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృత్యై నమః. సమస్త జగత్తుకు మూలమైన ప్రకృతి స్వరూపిణి దేవికి నమస్కారం. ఓం వికృత్యై నమః. సృష్టి, స్థితి, లయ రూపములన్నిటినీ స్వీకరించే వికృతి స్వరూపిణి దేవికి నమస్కారం. ఓం విద్యాయై నమః. జ్ఞానం, బుద్ధి, విజ్ఞానం అన్నిటినీ ప్రసాదించే విద్యా స్వరూపిణి దేవికి నమస్కారం. ఓం సర్వభూతహితప్రదాయై నమః. అన్ని జీవరాశులకు మేలు చెయ్యు తల్లికి నమస్కారం. ఓం శ్రద్ధాయై నమః. భక్తి, విశ్వాసం, శ్రద్ధ రూపమైన దేవికి నమస్కారం. ఓం విభూత్యై నమః. సకల ఐశ్వర్యాలు మహిమలతో అలంకృతమైన దేవికి నమస్కారం. ఓం సురభ్యై నమః. సువాసన, పావనత, పవిత్రతను ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం పరమాత్మికాయై నమః. సర్వాంతర్యామిని పరమాత్మ స్వరూపిణి దేవికి నమస్కారం. ఓం వాచే నమః. వాక్వదాత్రి మాధుర్య భాషణ రూపిణీ దేవికి నమస్కారం. ఓం పద్మాలయాయై నమః. పద్మాసనమున నివసించు శుద్ధి శాంతి స్వరూపిణి దేవికి నమస్కారం. ఓం పద్మాయై నమః. పద్మ సమానమైన పవిత్రత కలిగిన తల్లికి నమస్కారం. ఓం శుచయే నమః. శుభ్రమైన పవిత్రమైన స్వరూపిణి దేవికి నమస్కారం. ఓం స్వాహాయై నమః. యజ్ఞాలలో హవిర్భాగాన్ని స్వీకరించే స్వహారూపిణి దేవికి నమస్కారం. ఓం స్వదాయై నమః. పితృదేవతలకు సమర్పించబడే స్వదా స్వరూపిణి దేవికి నమస్కారం. ఓం సుధాయై నమః. అమృత సమానమైన మాధుర్యాన్ని ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం ధన్యాయై నమః. సకల సౌభాగ్యాలను ప్రసాదించే ధన్య స్వరూపిణి దేవికి నమస్కారం. ఓం హిరణ్మయే నమః. బంగారంలా ప్రకాశించే హిరణ్మయ రూపిణి దేవికి నమస్కారం. ఓం లక్ష్మీ నమః. ఐశ్వర్య, సౌభాగ్య, శాంతి సంపదల దేవి లక్ష్మికి నమస్కారం. ఓం నిత్యపుష్టాయై నమః. ఎల్లప్పుడూ పోషణ, ఆరోగ్యం, బలాన్ని ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం విభావర్త్యై నమః.
రాత్రిని ప్రకాశవంతంగా చేసి జ్ఞానం, శాంతిని ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం ఆదిత్యై నమః. సమస్త దేవతల తల్లిగా అపారమైన కాంతి స్వరూపిణిగా ఉన్న అదితి దేవికి నమస్కారం. ఓం దీత్యై నమః. రాక్షస వంశానికి ఆది ప్రవర్తకురాలిగా శక్తి మూలమైన దితిదేవికి నమస్కారం. ఓం దీప్తాయై నమః. సూర్యకాంతి వలె ప్రకాశించే జ్ఞానజ్యోతిని ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం వసుధాయై నమః. భూమిదేవి స్వరూపిణిగా జీవజాతిని పోషించే తల్లికి నమస్కారం. ఓం వసుధారిణ్యై నమః. భూసంపదలు ధనధాన్యాలను కాపాడి ప్రసాదించే తల్లికి నమస్కారం. ఓం కమలాయై నమః. కమలదళ సమానమైన సౌందర్యం, పవిత్రత కలిగిన తల్లికి నమస్కారం. ఓం కాంతాయై నమః. అందం, కాంతి, మాధుర్యం నింపిన స్వరూపిణీ దేవికి నమస్కారం. ఓం కామాక్షై నమః. సమస్త కోరికలను తీరుస్తూ కరుణామయ దృష్టితో అనుగ్రహించే కామాక్షి దేవికి నమస్కారం. ఓం క్షీరోద సంభవాయై నమః. క్షీరసాగర మదనంలో ఉద్భవించిన దేవికి నమస్కారం. ఓం అనుగ్రహపరాయై నమః. ఎల్లప్పుడూ భక్తులకు కరుణతో అనుగ్రహములు ప్రసాదించే తల్లికి నమస్కారం. ఓం బుద్ధయే నమః. సమస్త సంపద, ఐశ్వర్యం, సఫలతల మూలమైన దేవికి నమస్కారం. ఓం అనగాయై నమః. పాపరహిత పవిత్ర స్వరూపిణి తల్లికి నమస్కారం. ఓం హరివల్లభాయై నమః. మహావిష్ణువు ప్రియభార్యగా శ్రీ మహాలక్ష్మి స్వరూపిణిగా ఉన్న దేవికి నమస్కారం. ఓం అశోకాయై నమః. దుఃఖాలను తొలగించి ఆనందాన్ని పంచే తల్లికి నమస్కారం. ఓం అమృతాయై నమః. చావును జయించే అమృత స్వరూపిణి దేవికి నమస్కారం. ఓం దీప్తాయై నమః. దివ్యకాంతిని ప్రసరిస్తూ భక్తుల హృదయాలను వెలిగించే తల్లికి నమస్కారం. ఓం లోకశోక వినాశిన్యై నమః. జగత్తులోని శోక దుఃఖాలను నశింపచేసే కరుణామయ తల్లికి నమస్కారం. ఓం ధర్మ నిలయాయై నమః. ధర్మానికి ఆధారంగా నిలిచి న్యాయం సత్యాన్ని కాపాడే తల్లికి నమస్కారం. ఓం కరుణాయై నమః. అపారమైన దయ కరుణాస్వరూపిణి దేవికి నమస్కారం. ఓం లోకమాత్రే నమః. సమస్త లోకాలకు తల్లిగా నిలిచే జగన్మాతకు నమస్కారం. ఓం పద్మప్రియాయై నమః. కమలాన్ని అత్యంత ప్రీతిగా భావించే తల్లికి నమస్కారం. ఓం పద్మహస్తాయై నమః.
కమలాన్ని తన చేతిలో ధరించిన మహాలక్ష్మీదేవికి నమస్కారం. ఓం పద్మాక్షై నమః. కమల పువ్వుల వంటి దివ్య నేత్రాలు కలిగిన తల్లికి నమస్కారం. ఓం పద్మసుందర్యై నమః. కమల సమానమైన సౌందర్యంతో నిండిన దేవికి నమస్కారం. ఓం పద్మోద్భవాయై నమః. కమలంలో నుండి ఉద్భవించిన దివ్య స్వరూపిణి దేవికి నమస్కారం. ఓం పద్మముఖ్యై నమః. కమలము వంటి కాంతిమయమైన ముఖాన్ని కలిగిన తల్లికి నమస్కారం. ఓం పద్మనాభ ప్రియాయై నమః. శ్రీ మహావిష్ణువు ప్రియ భార్యగా ఉన్న లక్ష్మీదేవికి నమస్కారం. ఓం రమాయై నమః. సౌందర్యం, సౌభాగ్యం, ఆనందానికి ఆరాధ్య స్వరూపిణి రమాదేవికి నమస్కారం. ఓం పద్మమాలాధరాయై నమః. కమల పువ్వులతో చేసిన మాల ధరించిన తల్లికి నమస్కారం. ఓం దేవ్యై నమః. జగత్తు అంతటికి శక్తి మూలమైన సర్వాంతర్యామిని దేవికి నమస్కారం. ఓం పద్మిన్యై నమః. కమల పువ్వుల సమూహంలా కాంతిమంతమైన తల్లికి నమస్కారం. ఓం పద్మగంధిన్యై నమః. కమల పువ్వుల సువాసనలతో నిండిన స్వరూపిణి దేవికి నమస్కారం. ఓం పుణ్యగంధాయై నమః. పవిత్రతను ప్రసాదించే శుభ సువాసన రూపిణి తల్లికి నమస్కారం. ఓం సుప్రసన్నాయై నమః. ఎల్లప్పుడూ ప్రశాంతంగా, సౌమ్యంగా, ప్రసన్న ముఖంతో కనిపించే తల్లికి నమస్కారం. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. భక్తులకు కరుణతో అనుగ్రహములు ప్రసాదించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండే దేవికి నమస్కారం. ఓం ప్రభాయై నమః. ప్రకాశం, కాంతి, జ్యోతి స్వరూపిణి దేవికి నమస్కారం. ఓం చంద్రవదనాయై నమః. చంద్రమండలంలా ప్రకాశించే ముఖకాంతి కలిగిన తల్లికి నమస్కారం. ఓం చంద్రాయై నమః. శాంతి, శీతలతను ప్రసాదించే చంద్రమాసమానమైన దేవికి నమస్కారం. ఓం చంద్ర సహోదర్యై నమః. చంద్రముని సహోదరి రూపముగా గౌరవింపబడే దేవికి నమస్కారం. ఓం చతుర్భుజాయై నమః. నాలుగు చేతులతో శంఖ, చక్ర, గద, పద్మములను ధరించిన మహాలక్ష్మీదేవికి నమస్కారం. ఓం చంద్రరూపాయై నమః. చంద్రమండలంలా శాంతి, శోభ కలిగిన రూపంతో వెలుగొందే తల్లికి నమస్కారం. ఓం ఇందిరాయై నమః. సౌందర్యం, ఐశ్వర్యం, కరుణతో నిండిన ఇంద్రాణి స్వరూపిణి దేవికి నమస్కారం. ఓం ఇందు శీతలాయై నమః.
చంద్రముని శీతలత వలె సుఖప్రదమైన కాంతిని ప్రసరించే తల్లికి నమస్కారం. ఓం ఆహ్లాద జనన్యై నమః. భక్తుల హృదయాలలో ఆనందం, ఉల్లాసం నింపే దేవికి నమస్కారం. ఓం పుష్టై నమః. ఆరోగ్యం, బలం, పోషణ ప్రసాదించే పుష్టి స్వరూపిణి తల్లికి నమస్కారం. ఓం శివాయై నమః. శాంతి, మంగళం, శుభం ప్రసాదించే పవిత్ర స్వరూపిణి దేవికి నమస్కారం. ఓం శివకర్తై నమః. మహాదేవుని కార్య సాధనకు సహకరించే శక్తి స్వరూపిణి తల్లికి నమస్కారం. ఓం సత్యై నమః. నిజం, ధర్మం, న్యాయం స్వరూపిణి జగన్మాతకు నమస్కారం. ఓం విమలాయై నమః. అపవిత్రత లేని పవిత్రమైన నిర్మల స్వరూపిణి దేవికి నమస్కారం. ఓం విశ్వజనన్యై నమః. ఈ విశ్వంలోని సమస్త జీవరాశుల తల్లిగా ఉన్న జగన్మాతకు నమస్కారం. ఓం తుష్టయే నమః. సంతృప్తి, ఆనందం ప్రసాదించే తల్లికి నమస్కారం. ఓం దారిద్రనాశిన్యై నమః. భక్తుల దారిద్రాన్ని తొలగించి ఐశ్వర్యాన్ని అనుగ్రహించే దేవికి నమస్కారం. ఓం ప్రీతి పుష్కరిణ్యై నమః. ప్రేమ, ఆప్యాయత, కరుణతో నిండిన తల్లికి నమస్కారం. ఓం శాంతాయై నమః. హృదయాలలో శాంతి, సమాధానాన్ని నింపే దేవికి నమస్కారం. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. తెల్లని పుష్పమాలలు, శుభ్రమైన వస్త్రధారణతో అలంకరించబడిన తల్లికి నమస్కారం. ఓం శ్రీయై నమః. సౌభాగ్యం, సంతోషం, ఐశ్వర్య స్వరూపిణి లక్ష్మీదేవికి నమస్కారం. ఓం భాస్కర్యై నమః. సూర్యుని వలె కాంతివంతమైన రూపంతో వెలుగొందే తల్లికి నమస్కారం. ఓం బిల్వ నిలయాయై నమః. పవిత్రమైన బిల్వ వృక్షాలలో నివసించే తల్లికి నమస్కారం. ఓం వరారోహాయై నమః. అత్యంత శోభాయమానమైన రూపంతో సౌందర్యంలో శ్రేష్ఠురాలిగా వెలిసే తల్లికి నమస్కారం. ఓం యశస్విన్యై నమః. కీర్తి, గౌరవం, శ్రేయస్సును ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం వసుంధరాయై నమః. భూమి తల్లి రూపమైన సకల జీవులకు సంపద, ఆహారం, ఐశ్వర్యం ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం ఉదారాంగాయై నమః. కరుణ, దయతో నిండిన శరీరాన్ని కలిగిన తల్లికి నమస్కారం. ఓం హరిణ్యై నమః. జీవరాశుల సమస్యలను తొలగించే, శాంతి ప్రసాదించే స్వరూపిణి దేవికి నమస్కారం. ఓం హేమమాలిన్యై నమః.
బంగారు కిరీట అలంకారాలతో ప్రకాశించే మహాలక్ష్మి తల్లికి నమస్కారం. ఓం ధనధాన్యకర్తై నమః. ధన ధాన్య ఐశ్వర్యాన్ని భక్తులకు ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం సిద్ధయే నమః. భక్తుల కోరికలు, విజయం, సిద్ధి ఇవ్వు శక్తి స్వరూపిణి తల్లికి నమస్కారం. ఓం సదా సౌమ్యాయై నమః. ఎల్లప్పుడూ శాంతి, సౌమ్యతతో నిండిన స్వరూపం కలిగిన దేవికి నమస్కారం. ఓం శుభప్రదాయై నమః. మంగళ శుభ ఫలితాలను ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం నృపవేష్మగతాయై నమః. రాజమహల్లో భక్తుల గుహల్లో వెలసి రక్షణ, ఐశ్వర్యాన్ని ప్రసాదించే తల్లికి నమస్కారం. ఓం నందాయై నమః. ఆనందం, సుఖ సంపద, కరుణతో నిండి సకల లోకాలను కాపాడే దేవికి నమస్కారం. ఓం వరలక్ష్మై నమః. సంపద, ఐశ్వర్యం, సుఖ సంపదలను ప్రసాదించే లక్ష్మీదేవికి నమస్కారం. ఓం వసుప్రదాయై నమః. భక్తుల ఆర్థిక అవసరాలను తీర్చే దేవికి నమస్కారం. ఓం శుభాయై నమః. మంగళం, శుభం, సుఖం ప్రసాదించే దివ్య స్వరూపిణి దేవికి నమస్కారం. ఓం హిరణ్య ప్రాకారాయై నమః. బంగారు ప్రాంగణంలో నివసించే ఐశ్వర్యమూర్తి దేవికి నమస్కారం. ఓం మంగళాయై దేవ్యై నమః. మంగళకరమైన ఫలితాలను ప్రసాదించే సౌభాగ్యమూర్తి దేవికి నమస్కారం. ఓం విష్ణు వక్షస్థల స్థితాయై నమః. మహావిష్ణువు శరీరంలో సుఖస్థితి కలిగించే దేవి. ఓం విష్ణుపత్న్యై నమః. విష్ణుస్వామి భార్యలలో అత్యంత పవిత్రమైన లక్ష్మీదేవికి నమస్కారం. ఓం ప్రసన్నాక్షై నమః. ప్రశాంత సౌమ్యమయ మొహంతో భక్తులను ఆకర్షించే దేవికి నమస్కారం. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. భక్తులు నారాయణ్ణి ఆశ్రయంగా ఉన్నప్పుడు రక్షణ, దివ్య కృప ఇవ్వు దేవికి నమస్కారం. ఓం దారిద్ర ధ్వంసిన్యై నమః. దరిద్రాన్ని తొలగించి సంపదను ప్రసాదించే దేవికి నమస్కారం. ఓం సర్వోప్రదవ వారిణ్యై నమః. భక్తుల జీవితంలోని అన్ని కష్టాలను తొలగించే తల్లికి నమస్కారం. ఓం నవదుర్గాయై నమః. పద్మ, భవానీ, కాళీ, చండీ వంటి అన్ని తొమ్మిది రూపాల ఉద్దేశంతో ప్రసిద్ధ దేవికి నమస్కారం. ఓం మహాకాళ్యై నమః. సమస్త సమయాన్ని, విధిని కాపాడే శక్తి స్వరూపిణి మహాకాళీ దేవికి నమస్కారం. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. సృష్టి స్థితి లయ త్రయం అన్నిటినీ కలిగిన దివ్య శక్తి దేవికి నమస్కారం. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయై నమః.
భూత భవిష్యత్తు వర్తమాన కాలాల్ని తెలిసిన పూర్వ జ్ఞాన స్వరూపిణీ దేవికి నమస్కారం. ఓం భువనేశ్వర్యై నమః. భూవ్యాప్తిని, భూ వ్యవస్థను పాలించే సమస్త లోకమాత దేవికి నమస్కారం. శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.